డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ ఐపోలవరం మండలం మురమళ్ల గ్రామంలో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి దేవాలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ ఏర్పాట్లు పర్యవేక్షించారు. శ్రావణమాస మహాపర్వదినం ఆఖరి శుక్రవారాన్ని పురస్కరించుకుని ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలు మహిళా భక్తులతో ఘనంగా జరిగాయి. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు ఆచరిస్తే స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగుతాయని పురాణ ఇతిహాసం. వ్రతంలో పాల్గొన్న మహిళా భక్తులకు ప్రజా ద్రవ్యాలతో పాటు రూపు, రవిక, లడ్డులను ఆలయ అధికారులు అందజేశారు.
సార్ రన్నింగ్ ఇంకా.
కృష్ణయ్య గారు ఒకసారి ఇలా చూడండి.
రాకేష్ గారు, రాకేష్ గారు, రాకేష్ గారు, ఒకసారి పట్టుకోండి, పట్టుకోండి.
పట్టుకోండి పట్టుకోండి.
నక్షత్రం వేయండి. పూజ కర్పూరే స్నాన మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. కర్పూరం వెలిగించండి. ఇక్కడ కర్పూరం వెలిగించి చూపిస్తాను. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం సంక్రాంతి గృహే లక్ష్మీ అవతల మండపంలో ఉన్న వాళ్ళు ఆర్తిపత్రులు వెలిగించుకుని ఉన్నవాడు. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరామి. నమస్కారాన్ని సమర్పయామి. హర నమః పార్వతీపుత్ర గణనాయక. ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద.